శ్రీరామ్. జీలుగుమిల్లిలో అభయాంజనేయ స్వామి ఆలయంలో పంతొమ్మిదవ కార్తీక మాస మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు స్వామివారి ఆలయంలో జ్వాలా తోరణ కార్యక్రమం మరియు లక్ష దీపార్చన కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. అనేక మంది భక్తులు భక్తి పారవశ్యంతో స్వామివారి నామస్మరణతో పులకించిపోతూ స్వామివారి జ్వాలాతోరణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని లక్ష దీపార్చన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వయంగా ఒత్తులు వెలిగించుకుని కార్తీక మాసంలో దీపానికి ఉన్న మహత్వాన్ని చాటి చెప్పారు. ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినం. హరిహర మాస స్వరూపమైన కార్తీక మాసంలో ఈ కార్తీక పౌర్ణమి రోజున ఒక్క దీపం వెలిగిస్తే సంవత్సరం అంతా దీపం వెలిగించినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఆ భావాన్ని దృష్టిలో ఉంచుకుని ఆలయ కమిటీ వారు ఈ రోజు వచ్చిన ప్రతి భక్తులు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. భక్తులు అనేక గ్రామాల నుంచి తరలి వచ్చి స్వామివారి యొక్క ఈ కార్తీక పౌర్ణమి మహోత్సవ కార్యక్రమాల్లో ఈరోజు లక్ష దీపార్చనలో పాలు పంచుకుని దీపాలు వెలిగించుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ విధంగా నలభై రోజుల పాటు జీలుగుమిల్లి ఆంజనేయ స్వామివారి ఆలయంలో విశేషమైన రీతిలో కార్తీక మాస మహోత్సవాలు జరుగుతాయి. ప్రతి మంగళవారము ఒక విశేష పూజ ఉంటుంది. రాబోయే పంతొమ్మిదవ తేదీ మంగళవారము లక్ష సింధూరార్చన కార్యక్రమం ఉంటుంది. ఆ పై మంగళవారము లక్ష పుష్పార్చన, అష్టోత్తర కలశ శోభాయాత్ర సహిత జలాభిషేకం, అలాగే లక్ష పుష్పార్చన, హనుమత్ వ్రతం కార్యక్రమాలు కూడా వైభవంగా ఆలయంలో జరుగుతాయి. హనుమత్ హోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులంతా ఈ పంతొమ్మిదవ మాస కార్తీక మాస మహోత్సవాలలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని ఆలయ కమిటీ వారు చేసినటువంటి సేవలు దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్కరూ కూడా ఆలయానికి వచ్చి కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.